ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. బైబిల్ యొక్క సిద్ధాంతం మొదటి భాగం. బైబిల్ యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడంలో ప్రకటన యొక్క భావన పునాది. దేవుడు తనను మరియు తన చిత్తాన్ని మానవాళికి బహిర్గతం చేసే విధానాన్ని ప్రత్యక్షత సూచిస్తుంది. క్రైస్తవ వేదాంతంలో గుర్తించబడిన ప్రకటన యొక్క రెండు ప్రాథమిక రూపాలు ఉన్నాయి. మొదటగా సాధారణ ప్రకటన, రెండు మరి ప్రత్యేక ప్రకటన. వీటిని తరచుగా మనం చూసుకుందాం. మొదటగా సాధారణ ప్రకటన. ఈ రకమైన ప్రకటన తరచుగా సహజ ప్రపంచం మరియు మానవ మనస్సాక్షి ద్వారా దేవుని స్వీయ బహిర్గతం అర్థం చేసుకోబడుతుంది. ఇది సార్వత్రికమైనది మరియు ప్రజలందరికీ వారి మత విశ్వాసాలతో సంబంధం లేకుండా అందుబాటులో ఉంటుంది. సాధారణ వెల్లడి అనేక విధాలుగా వ్యక్తమవుతుంది. మొదటగా సృష్టి. సహజ ప్రపంచం యొక్క అందము, సంక్లిష్టత మరియు క్రమం దేవుని జ్ఞానం, శక్తి, సృజనాత్మకత వంటి దేవుని లక్షణాల యొక్క ప్రతిబింబాలుగా కనిపిస్తాయి. కీర్తన 19వ కీర్తన మొదటి నుంచి మనం చూస్తే ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షము మరి దేవుణ్ణి మరి పగటికి పగలు బోధ చేస్తున్నట్టుగా, రాత్రికి రాత్రి జ్ఞానాన్ని తెలియజేస్తున్నట్టుగా, వాటికి స్వరము లేదు, మాటలు లేవు, కానీ మరి అవి మరి వాటి యొక్క ప్రకటనలు భూదిగంతాల వరకు వెళుతున్నట్టుగా మనం చూస్తాం. రోమాపత్రిక మొదటి అధ్యాయం 20 వచనంలో ఆయన అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వము, జగత్ ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను తేటగా ఆలోచించటం వలన మరి ఆయన యొక్క ప్రకటన అర్థమవుతుంది. రెండవదిగా మనస్సాక్షి. నైతిక మనస్సాక్షిగా తరచుగా సూచించబడే మానవులలో సహజమైన ఒప్పు మరియు తప్పుల యొక్క సహజ భావం ప్రజలందరి హృదయాలపై వ్రాయబడిన దేవుని నైతిక నియమాన్ని ప్రతిబింబిస్తుందని నమ్ముతారు. రోమాపత్రిక 2వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు మనం గమనించవచ్చు. మూడవదిగా మానవ హేతువు. దేవుడు మానవాళికి ప్రపంచాన్ని తర్కించే మరియు అన్వేషించే సామర్థ్యాన్ని ప్రసాదించాడు. ఇది అతని స్వభావము మరియు ఉద్దేశాల యొక్క అంశాలను బహిర్గతం చేసే ఆవిష్కరణలు మరియు అంతర్దృష్టికి దారితీస్తుంది.
అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 28వ వచనంలో మనం గమనించవచ్చు. సాధారణ ప్రకటన దేవుని ఉనికి, శక్తి మరియు నైతిక అంచనాల యొక్క పునాది అవగాహనను అందిస్తుంది. ఇది మానవాళి అందరికీ అందుబాటులో ఉంటుంది. రెండవదిగా ప్రత్యేక ప్రకటన. సాధారణ ప్రకటన వలె కాకుండా ప్రత్యేక ప్రకటన మరింత నిర్దిష్టంగా ఉంటుంది. ఇది అసాధారణమైన మార్గాల ద్వారా, ప్రధానంగా లేఖనాలు మరియు యేసుక్రీస్తు ద్వారా దేవుని స్వీయ బహిర్గతాన్ని సూచిస్తుంది. దేవుని విమోచన ప్రణాళికను మరియు రక్షణ కోసం ఆయన సంకల్పాన్ని అర్థం చేసుకోవడానికి ప్రత్యేక కీలకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ప్రత్యేక ప్రకటనలో మొదటగా లేఖనాలు, దేవుని వాక్యం, దేవుని ప్రత్యేక ప్రత్యక్షత యొక్క వ్రాతరూపక రికార్డుగా పరిగణించబడుతుంది. ఇది పాత నిబంధన మరియు కొత్త నిబంధనను కలిగి ఉంటుంది. ఇది దేవుని చేత ప్రేరేపించబడినది మరియు విశ్వాసము మరియు అభ్యాసానికి అధికారికమైనది. 2 తిమోతి 3వ అధ్యాయం 16-17 వచనాలు మనం చూస్తే, దైవావేశం కలిగిన ప్రతి లేఖనం దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఖండించడానికి, బుద్ధి చెప్పడానికి, తప్పు దిద్దడానికి, నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకరంగా ఉంటుందని తెలియజేస్తాను. రెండోదిగా యేసుక్రీస్తు. క్రైస్తవ విశ్వాసములో యేసుక్రీస్తు దేవుని యొక్క అంతిమ ప్రత్యక్షత లేదా ప్రకటన. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనంలో ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య వసించెను. మనం ఆయనను దేవుని మరి అద్వితీయ కుమారుని మహిమ వలె ఆయనను కనుగొంటిమని వాక్యం తెలియజేస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు మనం చూస్తే, పూర్వకాలము నానా సమయాల్లో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు. అయితే అంత్యదినముల యందు తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడని వాక్యం తెలియజేస్తుంది. మూడో వచనంలో ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు అని తెలియజేస్తాను. నిజంగా తన అవతారం గురించి, జీవితము, బోధనలు, మరణము మరియు పునరుత్థానము ద్వారా యేసు మానవాళికి దేవుని ప్రేమ, దయ మరియు రక్షణ ప్రణాళికను వెల్లడి చేశాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 9వ వచనంలో ఫిలిప్పుతో అంటాడు, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టుగానే అని.
కాబట్టి మరి యేసుక్రీస్తు మరి ప్రత్యేక ప్రకటన ద్వారా తనను మరి బయలుపరుస్తున్నట్టుగా చూస్తాం. ప్రత్యేక ప్రకటన చాలా అవసరం, ఎందుకంటే ఇది దేవుని పాత్ర గురించి, యేసుక్రీస్తు ద్వారా ఆయన విమోచన కార్యము మరియు మానవాళి యొక్క రక్షణ కోసం ఆయన సంకల్పం గురించి నిర్దిష్ట జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది సాధారణ వెల్లడి ద్వారా పొందిన విస్తృత అంతర్దృష్టులను పూర్తి చేస్తుంది మరియు నెరవేరుస్తుంది. ప్రకటన లేదా ప్రత్యక్షత యొక్క రెండు రూపాలను అర్థం చేసుకోవడం ఏంటివంటే అది సాధారణ ప్రకటన మరియు ప్రత్యేక ప్రకటన. దేవుడు తనను తాను మానవాళికి తెలియజేసేందుకు ఎలా ఎంచుకున్నాడనే సమగ్ర వీక్షణను అందిస్తుంది. ఇది దేవుని వ్రాతరూపక వాక్యముగా బైబిల్ యొక్క ప్రాముఖ్యతను మరియు దేవుని ప్రేమ మరియు రక్షణ ప్రణాళిక యొక్క అంతిమ ప్రకటనగా యేసుక్రీస్తు యొక్క కీలక పాత్రను నొక్కి చెబుతుంది బైబిల్ యొక్క సిద్ధాంతం. కాబట్టి దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.